ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడం కోసం ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక, రాష్ట్ర వ్యతిరేక కార్యక్రమాలని అడ్డుకోవడం కోసం, వారి నాయకత్వంలో ప్రజల పక్షాన పోరాడడం కోసం ఈ రోజున నిర్ణయించుకున్నాం. ఈ రోజున సూపర్ 6 అమలు చేయకపోవడం, అట్లాగే మెడికల్ కాలేజెస్ని, అసలు టెరిషరీ మెడికల్ కేర్ అన్నది గ్రామీణ ప్రాంతాలకు కూడా అంది, ప్రతి జిల్లాలో కూడా గవర్నమెంట్ పక్షాన అంది కార్యక్రమాన్ని లేకుండా చేసే ప్రక్రియ కానీ, అట్లాగే అక్కడ పేద ప్రజలకు సీట్లు రావాలి. అక్కడ 50% సీట్లు లాగా ప్రైవేట్కి ఇచ్చేస్తే కొండం లక్షల రూపాయలతో కొనడం కష్టమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన నేను ప్రశ్నించడం ఆ మాట చెప్తా ఉన్నాం. అట్లాగే ఎడ్యుకేషన్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ఆ గవర్నమెంట్లో చేసిన అనేకమైన ఎడ్యుకేషన్ ఉంటే చాలా ముందుకెళ్తారనే ఒక భావనను కూడా ప్రజలకు తీసుకెళ్తున్న టైంలో దీన్ని కూడా ఇంకో విధంగా ఆలోచించే కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నాం. చివరికి రోడ్లు కూడా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టి మన జేబుల్ని కాల్చే ప్రయత్నం చూస్తూ ఉన్నాం. అన్నిటికీ మించి నేను ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నాను. ఆ రోజున ఏదో ఇబ్బంది పడ్డామనుకుంటే అటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా చేయడం అనేది ప్రభుత్వ పక్షాన ఉండాలా. అటు కూడా కక్షపూరితమైన ధోరణి దేవుడికి మంచిది కాదు ఇది అన్న విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాను. సో ఈ రోజున ప్రజలకి, ప్రజల సంక్షేమానికి, రాష్ట్రానికి, రాష్ట్రం సంక్షేమానికి, రాష్ట్రం బలోపేతానికి కూటమి ప్రభుత్వం చాలా అన్యాయం చేస్తూ ఉందని నమ్ముతా ఉన్నాం. దాన్ని ఖచ్చితంగా ఎదుర్కోవడం కోసం అనంతపురం జిల్లాలో దాన్ని గట్టిగా పనిచేస్తాం. అట్లాగే రాయలసీమలో కూడా పనిచేస్తాం. ప్రత్యేకించి రాయలసీమ జిల్లాల్లో రైతుల యొక్క, అక్కడ ఉన్న ప్రజల యొక్క కష్టాలని తీర్చడం కోసం మా వంతు కార్యక్రమాన్ని పెద్దల సహకారంతో చేస్తామని తెలియజేస్తాం.
సార్, శైలజ గారు, ఇప్పుడు వైసీపీ నుంచి చాలా మంది వైపు వెళ్ళిపోతా ఉన్నారు, అధికారంలో ఉన్న పార్టీల వైపు చూస్తూ ఉన్నారు. వాళ్ళు మీరు ఎలాంటి ప్రతిపక్ష పార్టీలో చేరటం అంటే ఏమనుకోవాలి ప్రతిపక్ష?
I told politics are not the business. ఇది వ్యాపారం కాదు. ఇది పాలిటిక్స్ అనే యొక్క అంతిమ లక్ష్యం అనేది ప్రజల ఆ ప్రాంతం యొక్క సంక్షేమాన్ని ముడిపడి ఉంటుంది. సో ఈ టైంలో డైరెక్ట్గా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పుకుంటున్నాడు chandrababu నాయుడు గారు. నేను ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ జనసేన కూటమి ఎన్డీఏ అని చెప్పుకుంటున్నాను. సో ఎన్డీఏ ఆర్థిక విధానాలు కానీ ప్రజా విధానాలు కానీ ప్రజలకు అనుకూలంగా ఉండవు, రాష్ట్రానికి అనుకూలంగా ఉండవు, ప్రజల సంక్షేమాన్ని దెబ్బతీస్తాయని నేను బలంగా నమ్ముతున్నాం. So this is the platform to work. At the same time ఎంత ఇబ్బంది వచ్చినా సరే మొక్కవోని ధైర్యంతో పనిచేసే నాయకత్వం కూడా కావాల్సిన అవసరం ఉంది. ఆ నాయకత్వం జగన్ రెడ్డి ద్వారా వస్తుందని బలంగా నమ్ముతా ఉన్నాం. So we work for that. At the same time రాయలసీమకు కూడా, మా ప్రాంతం రాయలసీమకు, మా జిల్లాకు కూడా అన్ని విధాల ఒక సహకారం కానీ అభివృద్ధి కానీ జరగడానికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చొరవ, వారి యొక్క ఆలోచన ఉపయోగపడుతుంది బలంగా నమ్ముతా ఉన్నాం. So working best today only the first day, but I cannot ఎక్కువ విషయాలు నేను చెప్పేవి నాకు ఏం లేవు. So this only one thing I tell, politics అనేది అధికారం కోసం బిజినెస్ కోసమో కాదు. పాలిటికల్ ప్రయాణంలో అధికారం వస్తే వస్తుంది. That's all.
Sir, after you, there are other leaders Also from Congress will be joining.
అంటే నేనేం పెద్దగా ఆ విషయం గురించి ఆలోచించలేదు. నేను అనుకున్నాను, నేను చేశాను. బట్ అనేక మంది వచ్చే అవకాశం ఉంది అంటున్నాను, నేను కూడా వింటూ ఉన్నాను. బట్ నేనే దాన్ని ఇప్పుడు చెప్పలేదు,
సార్, మీరు పీసీసీ చీఫ్ స్థాయిలో పనిచేశారు. ఇప్పుడు షర్మిలారెడ్డి గారు పీసీసీ చీఫ్గా ఉన్నారు. మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత నాయకత్వం కూడా చాలా మంది బయటకు వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. మీలాంటి వాళ్ళతో సహా ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇంకొంతమంది కూడా బయటకు వస్తారు.
నేను చెప్పలేదు. ఇంకా
ఎలా మీరు అంటున్నారు,
చూద్దామని చెప్పి ఆలోచిద్దామని.
అది ఎలా చూడాలంటే మీరు నాయకత్వం?
ఎలా చూడాల్సిన అవసరం లేదు, ఎలా చూడాల్సిన అవసరం లేదు,
It is already told
ఎలా చూడాల్సిన దానిలో అవసరం లేదు. దీంట్లో ఏంటంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వాస్తవం ఇది. ఈ వాస్తవాలను దాటి చూడడానికి అవసరం లేదు. మనం ఫ్యాక్ట్స్ పైన, ట్రూత్ పైన మనం ఆలోచన చేస్తాం.
సార్, మీరు గతంలో
So you are just come from Congress. So you just join.
singanamala నుంచి ఎమ్మెల్యేగా చేశారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విప్పుగా చేశారు, మంత్రిగా చేశారు. ఇప్పుడు ఈ పార్టీలో మళ్ళీ పోటీ చేసే ఆలోచన ఉందా? ఓన్లీ పార్టీ బలోపేతం కోసం పనిచేస్తారు?
the party tradition.
ఇంతకుముందు చెప్పాను, ఏం చెప్పే పాయింట్ ఏంటంటే ఇది ఒక లైఫ్ పాలిటిక్స్ అనేది ఒక ఫిలసాఫికల్ జర్నీ. దీంట్లో ప్రయాణం చేస్తూ ఉంటాం. పార్టీకి ఏది అవసరమో వాళ్ళు ఏం చెప్తారో అయితే దాని గురించి ఆలోచిస్తాం.